ఏలూరు జిల్లా Nuzvid మండలం రావిచర్ల గ్రామ సర్పంచ్ కాపా శ్రీనివాసరావుకు అరుదైన గౌరవం దక్కింది. జనవరి 26వ తేదీన న్యూఢిల్లీలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉత్తమ గ్రామ సర్పంచిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కాపా శ్రీనివాసరావు అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా రావిచర్ల గ్రామంలో సర్పంచ్ కాపా శ్రీనివాసరావుకు గ్రామ ప్రజలు, Nuzvid నియోజకవర్గ tdp నాయకులు అభినందన సభ నిర్వహించారు. కాపా శ్రీనివాసరావుకు పుష్పగుచ్చాలు అందించి పూలమాలలు వేసి దుస్సాలువాతో ఘనంగా సత్కరించారు. సర్పంచ్ కాపా శ్రీనివాసరావుకు అభినందనలు తెలియజేయడంతో పాటు గ్రామ అభివృద్ధిలో అండగా ఉంటామన్నారు. ఈ సందర్భంగా కాపా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉత్తమ గ్రామ సర్పంచిగా న్యూఢిల్లీలో అవార్డు అందుకోవటం గర్వకారణమని, ఈ అవార్డు తన బాధ్యతను మరింత పెంచిందన్నారు. గత 10 సంవత్సరాలుగా గ్రామ సర్పంచిగా పనిచేస్తున్న తాను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan, మంత్రి నారా లోకేష్, ఏలూరు ఎంపీ Puttamahesh కుమార్, Nuzvid ఎమ్మెల్యే మంత్రి Pardhasaradhi సహాయ సహకారాలతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించి రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు. ఈ అవార్డును గ్రామ ప్రజలకు, అధికారులకు, సచివాలయ సిబ్బందికి అంకితం చేస్తున్నట్లు తెలిపారు.
77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలోని జన్పథ్ కర్తవ్య ప్రధాన జాతీయ వేడుకల్లో నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా గౌరవంగా ఉంది. నా రావిచర్ల గ్రామ పంచాయతీ నుంచి పంచాయతీరాజ్ శాఖ Delhi వారి, అట్లాగే భారత రక్షణ శాఖ మంత్రిత్వ శాఖ వారికి, అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థ వారికి ఒక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. న్యూఢిల్లీలోని ఎయిర్ ఇండియా అథారిటీ ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూట్లో డిసెంబర్ 25వ తారీఖు సాయంత్రం భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తమ సర్పంచుల్ని పిలిచి ఏదైతే 2025, 2026లో గ్రామ పంచాయతీలు ఉత్తమ పంచాయతీలు తీర్చిదిద్దారో ఈ సర్పంచులి సన్మాన కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఆహ్వానించి ఆ ఒక్క కార్యక్రమంలో జాతీయ పంచాయతీ మినిస్టర్ గారు, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, భారతదేశంలో ఎవరైతే పంచాయతీరాజ్ వ్యవస్థలో బాగా పనిచేశారో 10 రాష్ట్రాలను ఎంపిక చేసి ఆ 10 రాష్ట్రాలను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి 25 జిల్లాల నుంచి 10 మంది సర్పంచులను ఎంపిక చేయడం జరిగింది. ఈ 10 పంచాయతీ సర్పంచులకి అక్కడ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డులో మొదటి స్థానం హిమాచల్ ప్రదేశ్ సర్పంచ్ గారు లేడీ, ఆమెకు ఇవ్వడం జరిగింది. అట్లాగే రెండో పేరుగా ఆంధ్రప్రదేశ్ నుంచి రావిచర్ల పంచాయతీ సర్పంచ్ కాపా శ్రీనివాసరావు గారి పేరు నన్ను పిలవటం జరిగింది. సుమారు 10 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా, మరి ప్రజల సహకారంతో 2014 నుంచి 2019 దాకా ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, మరి గౌరవ మంత్రి నారా లోకేష్ గారు మరి రావిచర్ల గ్రామ పంచాయతీని బలోపేతం చేయడానికి భారీగా నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీల అభివృద్ధికి సహకరించినటువంటి పరిస్థితి. ఈ రోజు నాకు ఈ అవార్డు వచ్చిందంటే ముఖ్యంగా నేను ఆ రోజు ఏదైతే నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారో ఆయన ఒక ఆధ్వర్యంలో మరి యొక్క రావిచర్ల గ్రామానికి అత్యధికమైన వాటి మరి నిధులు తీసుకొచ్చి ఈ యొక్క రావిచర్ల గ్రామాన్ని ఆంధ్రప్రదేశ్లోకే మొదటి స్థానం వచ్చేటట్టు నేను ఆ రోజే పనిచేయడం జరిగింది. 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సహాయ సహకారాలతో ఈ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి Pawan kalyan గారి మరి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామ పంచాయతీలని మళ్ళీ పునర అభివృద్ధిలో తీసుకెళ్తూ పునర్వైభవం తీసుకురావటానికి మేము కృషి చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు ఈ గ్రామ పంచాయతీకి ఈ అవార్డు రావటం అంటే గ్రామ ప్రజల సహకారం మేము మరువలేంది. ఈ యొక్క అవార్డు నా గ్రామ ప్రజలకి, అట్లాగే నా మండల స్థాయి అధికారులకి, గ్రామ స్థాయి అధికారులకి ఈ యొక్క అవార్డు నేను అంకితం చేస్తా ఉన్నాను. మా గౌరవ మంత్రివర్యులు కొలుసు Pardhasaradhi గారికి, మా గౌరవ ఎంపీ గారు Puttamahesh గారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అవార్డు నన్ను బాధ్యతలు ఇంకా పెంచింది. మా సారథి గారి ఆధ్వర్యంలో మా రావిచర్ల గ్రామాన్ని ఎంతకంటే బాగా ఇంకా అభివృద్ధి చేస్తానని మీ అందరూ తెలియజేస్తూ ఉండి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మాకు మా గ్రామానికి చాలా గర్వకారణంగా ఉంది. మా మామయ్య గారికి మేము ఎప్పుడు ఇలాగే సపోర్ట్ గా ఉంటామండి. అసలు మా గ్రామం తరఫున లేడీస్ కూడా మేము చాలా సపోర్ట్ గా ఉంటాం ఆయనకి ఎప్పుడు.
గారికి ఈ అవార్డు రావటం మా గ్రామానికే కాదు, మన రాష్ట్రానికి కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు చేసిన పనులన్నీ కూడా ఒక వర్గానికి కానీ లేకపోతే ఒక ఊరికని కాదు ఆయన చేసింది. ప్రతి ఊరికి ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా అది వర్గంతో కానీ లేకపోతే ఆయన రిలేషనా లేకపోతే ఊర్లో మనిషి అనేది ఆయనకి అసలు సంబంధం లేని విషయం. ఆయన వచ్చి హెల్ప్ అడిగారు అంటే ఆయన దగ్గరికి అది ఎలాంటి వాళ్ళైనా సరే ఆయనకి చేతనైన సాయం చేస్తూ ఈ రోజు మా గ్రామాన్ని ఇంత అభివృద్ధి చెందేలా చేసి Delhi వరకు మా ఊరి పేరుని రావిచర్ల గ్రామాన్ని తీసుకెళ్ళినందుకు మాకు అందరికీ చాలా గర్వకారణంగా ఉంది.
చాలా గర్వకారణంగా.